ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. వా ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. మీకు వందనాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి నాయన. ఈ క్రిస్మస్ నెల నాయన ప్రభా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొంచు ప్రభా అనేకులకు మిమ్మల్ని పరిచయం చేయటానికి మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారు వచనాన్ని ధ్యానించుకుందామండి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ యొక్క వాక్య భాగాన్ని చూసినప్పుడు ఈ వాక్య భాగంలో మనం చేసే మంచి పనులు, మన క్రియలు దేవుని కరుణను చూపించేటట్లుగా మరియు దేవుని యొక్క మంచితనాన్ని ప్రతిబింబించేలా ఉండాలని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. తద్వారా ఇతరులు దేవునిని మహిమపరుస్తారు. ఇది ఒక ఆజ్ఞగా మనకి ఇవ్వబడినట్లుగా ఈ యొక్క లేఖనాన్ని మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసులు తమ జీవన విధానం ద్వారా, వారు జీవించే మరి విధానం ద్వారా వారు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏమి తింటున్నారో, ఎలాగ ప్రవర్తిస్తున్నారో, వీటన్నిటి ద్వారా మరి దేవుని యొక్క క్రియలు మన ద్వారా లోకంలో ఉన్న వారికి చూపించాలని, ఆ క్రియలన్నీ వెలుగుగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలుపుచున్నట్లుగా ఇక్కడ మనము ఈ లేఖనం ద్వారా చూస్తూ ఉన్నాం. ఈ క్రియలు చేసేది ఇతరుల మెప్పు కొరకు కాదు, కానీ మరి పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని, తండ్రిని మహిమపరచటానికి ఏ ఇటువంటి క్రియలు చేయాలని యేసుక్రీస్తు వారే స్వయంగా కొండ మీద ప్రసంగంలో కూడా మనం చూసినట్లయితే, కొండపైన ప్రసంగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ఉప్పులా ఉండాలని, వెలుగులా ఉండాలని బోధించినట్లుగా మనము ఈ యొక్క లేఖనమును మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తున్నాం. అలాగ ఉండి అనేకులను దేవుని యొద్దకు నడిపించాలని ఈ లేఖనము మనకి మరి హెచ్చరిక చేస్తుంది. విశ్వాసులను దేవుని మహిమ, దేవుని యొక్క మహిమను ప్రతిబింబించే విధంగా జీవించినట్లయితే, అలాగ జీవించటం ద్వారా మన చుట్టూ ఉన్న వారిని మనము దేవుని వైపు తిప్పేవారముగా మరి ఉంటామని, సాక్షులుగా అన్యుల మధ్యలో జీవిస్తున్న మనము మన సాక్ష్యాన్ని బట్టి వారు దేవునిలోనికి వచ్చేటట్లుగా ఉండాలని లేఖనం మనకు తెలియపరుస్తుంది. నిజంగా దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క ప్రేమను మనము ఇతరులకి చూపించాలంటే మనలో మంచితనం ఉండాలి, ప్రేమ ఉండాలి. మరి ఈ ప్రేమను ఇతరులకి పంచాలి. అప్పుడే మరి అనేకులు దేవుని దగ్గరకు రావటానికి మరి మంచి అవకాశం ఉన్నట్లుగా మనం చూడవచ్చు. మనం చూసినట్లు ఒక చిన్న కథ చూసుకుందామండి. మరి ఒక ఒక వ్యక్తికి మరి ఒక కొడుకున్నట్లుగా మనం చూస్తాము. అతడు ఏం చేసేవాడంటే, దేవుణ్ణి నాకు స్నేహితుడిగా చేసుకోవాలి అనుకుని తనకు వచ్చిన రాబడిలో అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే కొంచెం తీసి తన పక్క వారికి ఇస్తూ ఉండేవాడు అనమాట. అలా ఇస్తూ ఉన్నప్పుడు ఒక పిల్లవాడు పువ్వులు అమ్ముకుంటూ ఒక గుడి దగ్గర కనబడ్డాడు. కనబడినప్పుడు ఆ పిల్లోడు ఏం చేశాడంటే, పువ్వులు అమ్ముకుంటున్నాడు, ఎండ వేడికి ఒక కాలు పైకెత్తి ఒక కాలు కింద పెడుతున్నాడు, మళ్ళీ ఇంకొక కాలు పైకెత్తి మరి పైకెత్తిన కాలు కింద పెట్టడం, అలాగా తను పువ్వులు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉంటూ ఉన్నాడు. అతడు ప్రార్థన చేసుకున్నాడు, దేవా నేను ఈ ఎండలో పువ్వులు అమ్ముతున్నాను, అయితే ఈ ఎండను నేను భరించలేకపోతున్నాను, నాకు సహాయం చేయని ఆ పిల్లవాడు ఆ దినం ప్రార్థన చేసుకుని వచ్చి అక్కడ పూలు అమ్ముకుంటూ ఉన్నాడు అనమాట. అతడు పడుతున్న వ్యవస్థ అవస్థ అంతా కూడా ఈ యొక్క వ్యక్తి చూస్తూ ఉన్నాడనమాట. ఆ వ్యక్తి ఏం చేశాడంటే గబగబా మరి చెప్పుల షాప్కి వెళ్ళి ఒక చెప్పుల జత తీసుకుని వచ్చి ఆ పిల్లవాడికి వేసి, ఆ పిల్లోడిని వేసుకోమన్నప్పుడు ఆ పిల్లోడికి చాలా సంతోషం కలిగిందంటండి. ఎలా సంతోషం కలిగిందంటే, ఆ దినము అతడు ప్రార్థన చేసుకుని వచ్చాడు కనుక అతడికి చెప్పులు ఇవ్వగానే ఆ చెప్పులు ఇచ్చిన అతనితో సంతోషంగా అంటున్నాడట, నువ్వు దేవునికి స్నేహితుడివా అని అడిగాడండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడట, దేవునికి స్నేహితుడిగా అని అడుగుతున్నావు ఏంటి అంటే, అప్పుడు ఆ పిల్లవాడు చెప్పాడట, నేను ఈ దినాన్ని దేవునికి ప్రార్థన చేశాను, నేను ఎండలో పూలు అమ్ముతూ ఉన్నాను, కాళ్ళు కాలిపోతున్నాయి, నాకు ఎవరైనా సహాయం చేసే వాళ్ళని పంపించు అని దేవునికి ప్రార్థన చేసుకున్నాను. అయితే మరి నువ్వు నాకు చెప్పులు కొనిచ్చావు కదా, నేను దేవునికి నువ్వు స్నేహితుడు అయితే దేవుడే నిన్ను పంపించాడు అని ఆ పిల్లవాడు చెప్పినప్పుడు ఆ వ్యక్తి చాలా సంతోషించాడంట. చూడండి, ఒకరికి సాయం చేయటం వల్ల దేవుని పరిచయం చేయటం అనేది జరుగుతుంది. అలాగ మనము మంచి పనులు మంచి క్రియలు చేస్తూ దేవుణ్ణి పరిచయం చేస్తూ దేవుని యొద్దకు వారిని నడిపించే వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. అలాగ మనం ఏం చేయాలంటే ఈ లోకంలో ప్రకాశించాలన్నమాట. సత్క్రియలు చేస్తూ పరలోకముందున్న తండ్రి తండ్రిని మహిమపరచినట్లుగా వారి ఎదుట దేవుని మహిమపరచాలి. అలాగే ఇతరుల ఎదుట మనము వెలుగుగా ప్రకాశించాలి. అలా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభా, మీరు మాకు మాదిరిగా ఉన్నారు. ఈ లోకానికి దిగివచ్చారు ప్రభా. దిగివచ్చి నాయన ప్రభ మాకు మాదిరిగా మీరు అనేక క్రియలను చేసి మా ముందుంచి ప్రభ మేము ఎలా జీవించాలో మాకు నేర్పించారు నాయన. మా కొరకు సిలువలో మరణించారు నాయన ప్రభ. మరణించి సమాధి చేయబడ్డారు. తిరిగి మూడో దినాన్ని లేచారు, పరమునకు ఆరోహణమయ్యారు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మా కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తున్నారు. మీకు వందనాలయ్యా ప్రభ. నాయన మా మా పక్షాన్ని విజ్ఞాపన చేస్తూ అనేకులను ప్రభ మీ మహిమలోనికి నడిపించటానికి నీ బిడ్డలనైనా మమ్మల్ని వాడుకుంటూ ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.